మాట్లాడు. Hi friends, welcome to our channel Manasa A one village స్వాగతం. ఫ్రెండ్స్, మేమైతే వాటర్కి అయితే వచ్చాము. పొద్దునుంచి వాటర్లో మాట రావట్లేదని ఆగిపోయాము. ఇప్పుడైతే వాటర్కి అయితే వచ్చాము. వర్షం అయితే పొద్దునుంచి ఇలాగ నాన్ స్టాప్ కురుస్తూనే ఉంది ఫ్రెండ్స్. కొద్ది వర్షించింది కానీ వాటర్కి వస్తే ఇలా అయిందన్నమాట. చూడండి సాగతి. ఇక్కడ ఈ బిల్డింగ్ అయితే వచ్చి కూర్చున్నాం మేమైతే. ఇంటికే పరిగెత్తుకున్నాను, ఫోన్ కూడా తెచ్చుకున్నమాట. టైం అవుతుంది వీడియో పంపించడానికి వీలుగా ఉంటుందని చెప్పని ఫోన్ తీసుకొచ్చుకున్నా. తీరా చూస్తే వాన, మేము బయలుదేరి వచ్చు తడిసినా సరే ఏం కాదని ఫోన్ తెచ్చిపోతే పాడైపోద్ది, అందుకే ఆగాం ఫ్రెండ్స్. వాన తగ్గాకైతే ఇంటికి వెళ్ళిపోతాం.
కొద్దిగా తగ్గినట్టుగా ఉంది.
వాటి మౌనంగా కూర్చున్నాం. ఇందాక కొద్దిగా పర్లే. వాన వర్షం అయితే తగ్గిపోయింది. మేమైతే బయలుదేరుతున్నాం అండి. ఏడాడు వెనక
నీ వెనక బండి గుద్దుకుంటుంది చూసుకో.
త్వరగా పా.
గుంట్లో దింపుతావా బండి? ఇలా రాని మన అక్క.
ఇందా వచ్చినట్టుగా వస్తుంది గుంట. ఇందాక ఇప్పుడు బాగా తడిసిందిగా, దిగిద్ది చూసుకోండి.
అమ్మా
ఏంది
ఇప్పుడు పర్లే అంటున్నా, వాడు ఇంకో గుంట్లోకి వెళ్తున్నాడు.
చూసుకో. ఆడ టెల్లు వాడికి ఎదురు
ఏమిద్రా నేను బండి లేపుతానా? గుంట్లో వేసుకు ఎదురు.
ఎక్కి. హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఇదిగోండి, మేమైతే ఊరు వెళ్తున్నాం. అందుకని మా అక్క దబదబా అయితే బ్యాగ్ చదిరేస్తుంది. యాడికి అంటే ఫ్రెండ్స్, మేము ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాం. అప్పుడు చెప్పాం ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవాలంటే అని చెప్పని వాటి కోసం అన్నమాట.
బుజ్జమ్మా నీ బట్టలు ఇట్రా.
అలాగే మా ప అక్క చింతల్లి
పాపకి ఆధార్ కార్డు ఇప్పుడే అప్లికేషన్ పెట్టాలి.
ఆహా చింతల ఆధార్ కార్డు కూడా అప్లికేషన్ పెట్టడానికి వెళ్తున్నాం అండి. అది కూడా కావాలి కదా, పాపకు కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు. అందుకని మేము వెళ్ళొచ్చాక
అడుగుతున్నారని కాదే, పెట్టుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయిందని అమ్మ తిడుతుంది, పెట్టమనే చెప్తుంది అమ్మ.
అదే సంగతి.
ఓకే,
ఇంకా పల్లె పని మా పాప కూడా ఆధార్ కార్డు వచ్చేద్దని మేమైతే బయలుదేరుతున్నాం. బట్టలు గిట్లు అన్నీ చదువుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకోండి
నీ బట్టలే బుజ్జి.
నా బట్టలు కూడా అందులోనే ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే దుప్పటి, ఇదిగోండి ఇది గొడుగు, అలాగే ఇది వచ్చేసి సరుకు ఫ్రెండ్స్.
గొడుగు
సరుకు తీసుకొని వెళ్తున్నాం, ఎందుకంటే వచ్చేప్పుడు అమ్ముకుంటూ వద్దామని, ఖాళీగా వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తాం, వచ్చేటప్పుడు అమ్ముకుంటూ వద్దామని సరుకు అయితే తీసుకెళ్తాం అన్నమాట. ఇవైతే బెలూన్స్ అన్నమాట. అంటే బాల్ అవన్నీ ఉంటాయి ఇందులో, టెడ్డీ బేర్లు అవి ఉంటాయి. చూపిస్తున్నాను తర్వాత అవి పెట్టినప్పుడు. ఇవైతే త్వర త్వరగా చదివేస్తున్నారు అనమాట, బస్ టైం అవుతుందని.
ఆగమ్మా.
మా పాపకి డ్రెస్సులు కూడా పెట్టేసుకున్నారు ఫ్రెండ్స్.
కొంచెం కూర్చో, కొంచెం కూర్చో.
ఇంకా అలాగే ఇంకేంటి,
అన్నం చదువుకోవాలి.
ఇదిగో ఫ్రెండ్స్ స్టిక్కర్లు కూడా పెట్టుకున్నారు. ఇదిగోండి దానికి సంబంధించిన తాళ్ళు, బెలూన్ అని చెప్పాంగా, వాటికి తాడు కావాలన్నమాట, తాడు. అలాగే ఇదిగోండి టానికులు,
ఇది మర్చిపోకు.
ఈ సైకిల్ పైపు.
టానిక్లు మాత్రం ఒట్టెళ్ళిన ఒక్క రోజు వెళ్ళినా సరే కూడా అయితే క్యారీ చేయాల్సింది.
ఇదిగోండి ఇదైతే సైకిల్ పంపు అన్నమాట. ఇది కావాలి, అవి కొట్టాలంటే వాటికి బుడగలు రావాలంటే ఇది కొట్టాలన్నమాట. దానికోసం ఇవైతే మా పాప టానికులు అన్నమాట. ఇవైతే కూడా తీసుకెళ్తాం అన్నమాట, వీటిని విడిచిపెట్టద్దు. అలాగే సంధ్య అక్కయ్య చెప్పింది నాకు టానిక్ కొనమ, ఇది పిల్లకు వాడమని చెప్పింది. ఆ టానిక్ ఈసారి మేము వెళ్ళినప్పుడు అడుగుతాము, షాపుగా ముందు షాప్ అడిగి తీసుకుంటాం అక్క. అలాగే మేము పిల్లకి రెగ్యులర్గా పట్టించే అరుగుదల టానిక్ ఒకటి ఉంది, అది కూడా వాడుతున్నాం. అదైతే అయిపోయి అది కూడా తెచ్చుకోవాలి వచ్చేటప్పుడు.
అది ఇక్కడ ఏ ఏరియాలో దొరకదు.
అదైతే ఈ ఏరియాలో దొరకదు అక్క, మేము వెళ్ళే ఊరికి వెళ్ళే దొరికింది మాట. అది వచ్చేప్పుడు తెచ్చుకుంటాం. ఇదిగోండి
మీరు చెప్పింది కూడా అక్కడ దొరికితే తీసుకుంటాం అని చెప్పి.
ఇదిగోండి ఫ్రెండ్స్ చిప్స్ ప్యాకెట్, అలాగే ఇవి వచ్చేసి చాక్లెట్లు మాట. ఇవి కూడా తీసుకుని వెళ్తున్నాం. ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు ఇందాక మా తమ్ముడు. ఇదిగోండి మా అక్క హ్యాండ్ బ్యాగు, ఇందులో అయితే ఆధార్ కార్డులు అవి అయితే ఉన్నాయి సంబంధించినవి. ఇదిగోండి ఒక కండువా అయితే తీసుకున్నాం. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక విషయం చెప్పాలి మీకు. టట్టడైన్. ఇదిగోండి ఏంటి ఆ ఆకులు చూపించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇవైతే చూడండి ఏమున్నాయి ఇందులో. దీని కింద సీతాఫలకాయలు మాట. మన శీతాకాలం రాకముందు సీతాఫలకాయలు అయితే కాస్తాయి కదా, ఇవైతే లైట్గా కలదరిచినాయి. మా తమ్ముడైతే అటు సైడ్ వెళ్ళేటప్పుడు తీసుకొని వచ్చాడన్నమాట. ఇక్కడ చెట్లు ఉన్నాయి, వాటికి ఉంటే కాయలు కోసుకొని వచ్చాడు ఫ్రెండ్స్. ఇవి ఇటు సైడ్ మేము ఉన్నాకెళ్ళి అడవి ఉందని చెప్పన్నాం కదా, అటు సైడ్ మాట. ఇదిగోండి కొన్ని తెలిసినాయి కొన్ని తెలియలేదు, వాడికి తెలియక కొన్ని కోసుకొచ్చేసాడు. తెలిసినవేవో తెలిసినవేవో తెలియకోకుండా. అయితే మా అమ్మ అంది ఇదిగోండి ఇట్లా సందుల్లో ఉంటుంది అన్నమాట, కళ్ళు తెలిసినాయి అని తెలుస్తాయి మనకి. ఇవైతే ఇలాగ ఆకలేసి ముగ్గేయమంది మా అమ్మ. ఇగో ఇలాగైతే ఆకలేసేసారన్నమాట. వాళ్ళు మంచిగా పెడితే నేనైతే ఇలా పెడతాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టిన వీడియో షేర్ చేయండి. Please subscribe. కూర అయితే వండుతుంది అన్నమాట. ఇవైతే బోడి కాకరకాయల కూర అన్నమాట. ఇవి కొద్దిగా ముదురున్నాయి ఫ్రెండ్స్, చూడండి గింజలు గింజలుగా ఉన్నాయి. మన పెద్ద కాకరకాయ అలా ఉంటే గింజలు అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మాకైతే కూర వండేస్తుంది, హడావిడిగా ఉంది కాబట్టి ఈ కర్రీ వండే వీడియో అయితే చూపించట్లేదు నేను. చింతలి ఏం చేస్తున్నావు? అయ్యి చూపి. ఇంకో ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్స్ మాట. ఈ ఫ్లవర్సా? అయ్యయ్యో అమ్మా బొందేసి ఇటు సైడ్ పెట్టుకో. మా అక్కలైతే హడావిడిగా రెడీ అవుతుంటే మా చింతలైతే ఆట ఆడుతుందన్నమాట చక్కగా. ఏం ఆట ఆడుతున్నావే? రాళ్ళు ఇసిరే ఆట. ఏ జాగ్రత్త అమ్మ, పట్టా చిరిగిద్దమ్మా, నువ్వు రాళ్ళు పట్టా మీదకి వేస్తున్నావు. వద్దొద్దొద్దు అదిగో. ఫ్రెండ్స్ మా చింతలు గుడిసె అవతల నుంచి వేస్తున్నమాట రాళ్ళు. ఈ అవతల నుంచి అవతలకి వేస్తే పడాలని. రాయ పడ్డదంటే చినిగిద్ది పట్ట. అదిగో ఫ్రెండ్స్ అలా ఇస్తేస్తుందన్నమాట. అయ్యయ్యా నేనన్నా అక్క పట్ట చినిగిందా? ఫ్రెండ్స్ ఇగోండి మా అక్క మా తమ్ముడైతే భూచక్రగడ్డ అయితే బండి కడుతున్నారు అన్నమాట. ఇగోండి ఇలాగైతే కట్టేస్తున్నారు. ముందుగా అయితే బండి దులిపేసుకొని శుభ్రంగా మట్టి లేకుండా కూడా కండవ అయితే పరుచుకొని ఇంకా తర్వాత గడ్డనైతే నిలబెట్టి కట్టేస్తాడు అన్నమాట మా తమ్ముడైతే. ఇలా అయితే కట్టేసుకున్న వాళ్ళండి. మంచిగా ఉంది <laughs> చూస్తున్నారు. ఇద్దరు కుస్తీ పడుతున్నారా?
ఏయ్ సింగలి
చక్కెరగడ్డ చక్కెరగడ్డ ఏది కర్రమంతా వేసినప్పుడు మకాలు అన్నీ తగ్గుతాయి.
ఏంటి ఏంటి
అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినచ్చు.
మా చింతల్లి మైక్లో మాట్లాడుతుందండి.
చక్కెరగడ్డ చక్కెరగడ్డ.
ఆ పోయిద్ది పోయిద్ది. మా చింతలు చక్క భూచక్రగడ్డ గురించి విషయం చెప్తున్నమాట మైక్లో. అక్కడైతే మైక్ పెట్టేస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్ చక్కెర, అలాగే పేపర్లు, పోస్ట్ ఏదో అంటారు కదా ఇది. ఇదేంటి ఇదేంటిదక్క?
తెచ్చి
ఫ్లెక్సీ. అలాగే వాటర్ బాటిల్ వాటర్ అండి. ఇలాగా కవర్లు వాళ్ళకి ప్యాకింగ్ ఇవ్వాలిగా, అందుకని ఇవన్నీ అయితే ఇలా పెట్టేసుకుంటాడు మా తమ్ముడు. మా అక్కయ్య కూడా ఇలాగే సంచి సైజు ఉంటే మా ఏం చాయిస్ ఏమో వేరేలాగా ఉంటాయి అన్నమాట.
అమ్మా అమ్మా
అన్నీ సిద్ధం చేసుకున్నాడు.
అమ్మా.
ఇంకా ఇదిగోండి సంచి అయితే ముందుగా ముందు కట్టుకున్నాడు అనమాట.
అక్క బాబు బాగలేదు.
ఇంకా మా తమ్ముడు ఇంకా బేరానికి అయితే బయలుదేరుతున్నాడు అండి. దస్తి ఒకటి గల్లా పెట్టుకుని అలా పెట్టుకుంటాడు వాడు మా తమ్ముడైతే. పైన అయితే పేపర్ అయితే అలా కప్పేస్తాడండి, డస్ట్ గిస్ట్ ఏం పడుకోకుండా ఉండటానికి అలా పెట్టేసి కట్టేస్తాడు. ఎవరైనా కావాలన్నప్పుడు మనం పేపర్ తీసి కట్ చేసి రౌండ్గా ఇచ్చేస్తాడు అన్నమాట. ఆ మైక్ అయితే వెళ్ళేటప్పుడు ఆన్ చేస్తాడు. అలా కట్టుకుంటున్నాడండి. టూ సైడ్ కట్టకూడదు, ఓన్లీ వన్ సైడ్. ఎందుకంటే టూ సైడ్ కడితే మనం గబలం గిరాకీ వచ్చేప్పుడు తీయటం కుదరదు అన్నమాట. అలా ఉన్న డస్ట్ ఏం పడదు. ఇదిగోండి మా తమ్ముడు అయితే బయలుదేరుతున్నాడండి ఫ్రెండ్స్. మా చింతలే కూడా ఏం చేస్తున్నావు చింతల్లి? ఏంటో మాట్లాడుతున్నారు పరుగు పరుగు. మా తమ్ముడు అయితే ఇంక ఇలా అయితే బయలుదేరిపోతున్నాడు ఫ్రెండ్స్ బేరానికి అయితే.
తల్లి అమ్మా చింతల్లి
ఇప్పుడు వెళ్ళి మళ్ళీ నైట్ తిరిగి వస్తాడు అన్నమాట. ఇదిగోండి నిన్న అయితే బాగా వర్షం కురిసింది ఫ్రెండ్స్, అసలు దుమ్ము దులిపింది వర్షం అయితే, మామూలుగా కాదు వర్షం మాత్రం. ఓ కుక్క పిల్ల వెళ్ళిపోతుంది, నీ కుక్క పిల్ల తీసుకురాపో.
ఇంటికాడ డాబా కాడ కుక్కలు కడుతున్నారమ్మ, నాన్న చెప్పపోతే తెచ్చాము.
కుక్క పిల్ల అయితే తీసుకొని వచ్చేస్తుంది మా అక్క అయితే.
కాదు, దానిలో ఆడితే అచ్చం రోడ్డు మీద ఉంది. ఓ వచ్చేస్తుంది, కార్లకి ఎదురుకెళ్ళిపోతుంది అది. ఇదే పోలి ఇక్కడ ఇంకా పెద్దది కానీ ఆవుగా ఉంది.
అదే మా దగ్గరికి రావట్లేదండి, కరుస్తుందన్నమాట. అది మాతో మంచిగా ఉండట్లేదు, పట్టుకొని ఇట్లే కనీసం తను దూరంగా పెడుతుంది అది మమ్మల్ని. ఇదిగోండి మబ్బు అయితే ఇందరిదాకా మబ్బు పట్టింది, ఇప్పుడైతే ఎండ కాస్తుందండి. వండేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి కొద్దిగా ఉందన్నమాట, క్యారేజీలు కట్ట కడుతుందన్నమాట మా అక్క కూర.
కట్టేసింది.
కట్టేసిందా? కట్టేసింది ఫ్రెండ్స్. ఇదేమో మా అమ్మ వాళ్ళకి ఉంచిందన్నమాట. కింతంత అయింది కూర. అన్నం కూడా వండేసింది, అన్నం కూడా క్యారేజ్ కట్టుకుంటున్నాం మేమైతే. అక్కడ ఆగిన కాడ తిందామని, ఎందుకంటే ఇవాళ నైట్ వెళ్ళేసరికి పొద్దుపోయింది అన్నమాట. అన్నం అయితే పెట్టేసుకున్నాం అన్నమాట, ఇగో బకెట్లో పెట్టుకున్నాం అన్నమాట. అలాగే త్రీ పచ్చిమిరకాయలు, ఎందుకంటే మా అక్క కొద్ది కారం ఎక్కువ తింటుంది అందుకని. అలాగే ఇందులో అయితే కూర పెట్టేసుకున్నాం. రాదే మూత, మూత అక్క. ఇదిగోండి కూర,
బోరు కాకరకాయల కూర.
బోడి కాకరకాయల కూర అన్నమాట. రైస్కి తీసుకోమంది మా అమ్మ. కొద్దిగా తీసుకెళ్తాలే అమ్మ, ఆడేం పచ్చడి కొనుక్కుంటా అంటే వద్దు బుజ్జా మీరు తీసుకెళ్ళండి అని చెప్పింది. రైస్లోకి అయితే పెట్టేసుకున్నాం. ఇవైతే సంచిలో పెట్టేసుకున్నాం. అలాగే ఒక ప్లేట్ మాట, దానికి మూత లేదండి, అందుకని ఈ ప్లేట్ అలాగే తినడానికి కూడా బాగుంటుంది కాబట్టి ప్లేట్ పెట్టేసుకున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇదిగోండి ఇలాగైతే సంచిలో పెట్టేసుకుంటుంది మా అక్క అయితే. వాటర్ can కూడా అక్క ఖాళీదేగా,
ఖాళీదే.
ఎందుకంటే బాటిల్ తీసుకెళ్తాయండి, బాటిల్ సరిపోవు కదా మనం అన్నం తినేటప్పుడు, అందుకని క్యాన్ తీసుకెళ్తున్నాం. అలాగే ఒక గ్లాస్ ఒకటి, ఒక ఇద్దరు ముగ్గురు అయితే బాటిల్ సరిపోద్ది, కానీ నలుగురు ఐదుగురు ఉన్న కాడ సరిపోదండి బాటిల్, అందుకే ఇలా క్యారీ చేస్తున్నాం మేమైతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. అలాగే వీడియో షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Please subscribe. ఇదిగోండి ఈ సైకిల్ పైప్ కూడా ఇందులో పెట్టేస్తాను అనమాట. అలాగే స్నాక్స్.
అమ్మా
ఫ్రెండ్స్ మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. మేము మా అమ్మ వాళ్ళు, మా అక్క, మా తమ్ముడు ఉంటారు ఇంటికాడ.
ఈ బిల్డింగ్ ఫోన్ చేయి
మేమైతే బయలుదేరుతున్నాం. మేము చూసుకొచ్చాక తర్వాత వాళ్ళు వెళ్తారు. ఇంకో ఫ్రెండ్స్ అగో బయలుదేరుతూనే ఉన్నారు, నేను మాట్లాడుతూనే ఉన్నా.
బస్సు దాటిపోయింది రావే.
పా పా వస్తున్నాం పా. మా తమ్ముడు అయితే బ్యాన్కి వెళ్ళాడు కదా, వాడైతే ఇంకా రాలేదు, వచ్చేసరికి చాలా టైం పట్టిద్ది.
శ్రీవల్లి శ్రీవల్లి
మేమైతే బయలుదేరుతున్నాం. వాడైతే వెళ్ళిపోతూనే ఉన్నారు నన్ను వదిలేసి.
జాగ్రత్తగా అమ్మా,
అమ్మా జాగ్రత్త, వాళ్ళు జాగ్రత్త నేను చెప్తున్నాను, నాకు చెప్పాలి వాళ్ళు, నేను రిటర్న్ చెప్తున్నమాట.
జాగ్రత్తగా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. అలా వెళ్ళిపోతున్నారు.